Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. భారత్ పాక్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయా? పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాక్ ఉగ్రవాద చర్యలకు గగనతలం నుంచి సమాధానం ఇచ్చేందుకు భారత్ సిద్ధమైందా? సముద్ర గగనతలంపై ఇప్పటికే పట్టు బిగించిన భారత్ శత్రువుకు ఏమాత్రం అవకాశం ఇవ్వకూడదనే ఉద్దేశంతో రఫేల్ను రంగంలోకి దింపనుందా? మరో 26 రఫేల్ యుద్ధ విమానాల కొనుగోలు ఒప్పందం వెనకున్న ఆంతర్యం ఏమిటి? 26 రఫేల్ మెరైన్ యుద్ధ విమానాల కొనుగోలుకు సంబంధించి 63,000 కోట్ల విలువైన ఒప్పందాన్ని ఈరోజు ఫ్రాన్స్తో చేసుకుంది భారత్. భారత్ ఫ్రాన్స్ రక్షణ మంత్రులు వర్చువల్ విధానంలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వీరి సమక్షంలో Bharat defence secretary, French ambassador ఈ ఒప్పందం కుదుర్చుకున్నారు. 2016లో ప్రత్యేక ఒప్పందంలో భాగంగా భారత్ 36 విమానాలను కొనుగోలు చేయగా వీటితో కలిపి ఇప్పుడు ఆ సంఖ్య 62కు చేరనుంది. ఈ ఒప్పందం ద్వైపాక్షిక రక్షణ సహకారాన్ని మరింత బలపరిచే అవకాశంగా భావిస్తున్నారు. ఫ్రాన్స్ నుంచి 26 రఫేల్ మెరైన్ ఫైటర్ జెట్లు కొనుగోలు అంగీకారం తెలిపింది భారత్. భారత ఫ్రాన్స్ ప్రభుత్వాల మధ్య కుదిరే ఈ భారీ ఒప్పందం విలువ 63,000 కోట్లు. ఈ ఒప్పందంపై త్వరలో సంతకాలు చేసుకునే అవకాశాలు ఉన్నట్లు అధికారిక వర్గాలు వెల్లడి. 26 ఫైటర్ జెట్లలో 22 సింగిల్ సీటర్ జెట్లు, 4 ట్విన్ సీటర్ జెట్లు ఉన్నాయి. భారత వైమానిక దళానికి సంబంధించి ఈ యుద్ధ విమానాలు సరఫరా చేయడంతో పాటు వాటి నిర్వహణ, మరమ్మతులు, విడిభాగాల సరఫరా, సిబ్బందికి శిక్షణ కూడా ఈ ఒప్పందంలో భాగమే. కీలకమైన ఈ డీల్ను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలో సెక్యూరిటీ క్యాబినెట్ కమిటీ ఏప్రిల్ 9న ఆమోద ముద్ర వేసింది. 26 రఫేల్ మెరైన్ ఫైటర్ జెట్లు అప్పగింత ప్రక్రియ రాబోయే 6 ఏళ్లలో పూర్తి కానుంది. మొదటి బ్యాచ్ యుద్ధ విమానాలు 2029లో ఫ్రాన్స్ నుంచి భారత్ నేవీకి అందుతాయి. 2031 నాటికి అన్ని విమానాల అప్పగింత పూర్తవుతుందని అంచనా వేస్తున్నారు. మరమ్మతుల ప్రమేయం లేకుండా నేరుగా రెండు దేశాల ప్రభుత్వాల మధ్య కుదిరిన ఒప్పందం ఇది. విమానాల అప్పగింత, వాటి నిర్వహణ విషయంలో ఇబ్బందులు తలెత్తకుండా ఈ నిర్ణయం తీసుకున్నారు. రష్యా నుంచి కొనుగోలు చేసిన MiG-29K యుద్ధ విమానం భారత నావికాదళానికి సేవలందిస్తుంది. వీటి స్థానంలో రఫేల్ ఫైటర్ జెట్లు దశల వారీగా భారత రక్షణ రంగంలోకి ప్రవేశపెడుతున్నారు. భారత వైమానిక నౌకలైన ఐఎన్ఎస్ విక్రమాదిత్య, ఐఎన్ఎస్ విక్రాంత్ నుంచి వీటిని ఆపరేట్ చేస్తారు. అత్యాధునిక ఎలక్ట్రానిక్, అత్యాధునిక శాటిలైట్ వ్యవస్థతో కూడిన రఫేల్ ఫైటర్ జెట్లు సముద్ర గగనతలంపై భారత నావికాదళ పట్టును మరింత పెంపొందిస్తాయి. మరోవైపు సముద్ర ఉపరితలంపై కాకుండా సముద్ర అంతర్భాగంలోనూ పోరాటం చేసే పటిమను పెంపొందించుకునే దిశగా Indian Navy అడుగులు వేస్తోంది.
Subscribe to One India and never miss an update.